కోవిడ్ సమయంలో తాము చేసిన సేవలను గుర్తించి, తమ మొరను ఆలకించి తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలంటూ కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సులు శుక్రవారం నాడు రిమ్స్ వైద్యశాలలో ఆందోళన చేపట్టారు. తమ ఉద్యోగ భద్రతకు సవాలు విసురుతున్న జీవో నెంబర్ నూట పదిహేనును వెంటనే కూటమి ప్రభుత్వం రద్దు చేసి తమ విజ్ఞాపనని పరిగణలోకి తీసుకొని తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సులు మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సులు మాట్లాడుతూ కోవిడ్ సమయంలో సమాజానికి ఎంతో సేవ చేశామని, కుటుంబ సభ్యుల్ని కూడా కోల్పోయామని, అయినా కానీ ధైర్యం విడవక ప్రజల కోసం అనేక వైద్య సేవలు చేశామని, తమ యొక్క సేవల్ని గుర్తించి తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు.
పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి తక్కువ లేకుండా అందరము అన్ని ఏపీపీఎస్సి కానీ ఎన్ఆర్హెచ్ఎం కానీ వర్క్ చేస్తూనే కాంట్రాక్ట్ పద్ధతిలోనే వర్క్ చేస్తూ ఉన్నాము. ఇంతవరకు మాకు రెగ్యులర్ అనేదే లేదు. అన్ని సంవత్సరాల నుంచి మేము పని చేస్తున్నా కానీ మాకు ఎవరు న్యాయం చేయలేకపోయారు. ఈ ప్రభుత్వం అన్నా మాకు న్యాయం చేస్తుంది అనుకుంటే ఇప్పుడు వన్ వన్ ఫైవ్ని తీసుకొని వచ్చి మాకు అన్యాయం చేస్తున్నారు అనిపిస్తుంది. కాబట్టి మా అందరికీ న్యాయం చేసే విధంగా ప్రభుత్వం మా దృష్టి వైపు మమ్మల్ని చూడాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేసి జీవో వన్ వన్ ఫైవ్ అయినా ఏదైనా కానీ చేయాలని కోరుకుంటూ మేము ప్రభుత్వం ఒకటే కోరుతున్నాము. రెగ్యులర్లో నుంచి ఉన్న కాంట్రాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ కూడా అందరూ ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి కాంట్రాక్ట్ పద్ధతిలోనే పనిచేస్తున్నారు. గత పద్నాలుగు పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఒక్కరు కూడా ఇప్పుడు ఇప్పుడు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు రెగ్యులర్ చేసినా కానీ ఒక పది సంవత్సరాలు ఏమో రెగ్యులర్ లో ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోతారు. రిటైర్డ్ స్టేజ్ లో కూడా వాళ్ళకి ఇంకా రెగ్యులర్ రాలేదు. కాబట్టి మా ఆవేదన అర్థం కోవిడ్ లో చాలా కష్టపడ్డారు, ఎంతో మంది ప్రాణాలు కూడా విడిచారు, పిల్లల్ని పోగొట్టుకున్నారు, భర్తల్ని పోగొట్టుకున్నారు, వాళ్ళని కూడా వాళ్ళు కూడా ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి ఉంది. కానీ అలాంటి సేవల్ని ఎవరు గుర్తించలేకుండా మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా ఇలా మాకు అన్యాయం చేయడం చాలా దారుణం. మమ్మల్ని గుర్తించి దయచేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము.